హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? ఈరోజు రెసిపీ వచ్చేసి మా సైడ్ అయితే దీన్ని వామ్ జావా అంటారు. అయితే దీనికి ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అవన్నీ కూడా వేపుకోవాలండి. అవి ప్యాన్ పెట్టుకొని అవన్నీ వేపుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వాము. ఇది ఎందుకంటే వామ్ జావా అంటారు మా సైడ్. సో మీ సైడ్ ఏమని అంటారు అనేది కామెంట్ చేయండి. ఇదేంటంటే మెయిన్ ఇందులో ఉండాల్సింది వాము. దీంట్లో ఎక్కువ చింతపండుతోనే దీన్ని మనం కుక్ చేసుకుంటామండి, చింతపండు పులుసుతోనే. సో దానికి చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండు పులుపు ఏంటంటే మనం ఒక గ్లాస్ ఒక గ్లాసు నూకలు తీసుకుంటే, రైస్ నూకలు అంటారు కదా, అవి ఒక గ్లాస్ తీసుకుంటే వన్ is to three అండి, త్రీ are four పడుతుంది. నేనైతే చిన్న గ్లాస్ తీసుకున్నాను, అంటే కప్పు మాట. ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పుకి ఫోర్ కప్పు వాటర్ వేసుకున్నానండి. అవి చూసుకున్నారా, నూకలు నానబెట్టుకుని ఉంచుకోవాలి వన్ అవర్ ముందే. అవి నానిన తర్వాత కడిగేసి శుభ్రంగా, ఇప్పుడు ఆల్రెడీ మనం పులుపు వేసుకున్నాం కదండి, అందులోని ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని వన్ is to three కానీ one is to four so వేసుకొని మనం త్రీ అంటే మనకి దగ్గరగా కావాలంటే త్రీ వేసుకోండి, కొంచెం లూజ్ లూజ్గా ఉంటే ఇంకా బాగుంటుంది. చల్లారితే ఇది కొంచెం గట్టి పడిపోతుందండి. సో అందుకని వన్ is to four వేసుకుంటే బెటర్. చూసారా, వన్ is to ఫోర్కి ఇలా అయ్యింది, అలా కుక్ అవుతుందండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్వే, అన్నీ కూడా మన ఇంట్లో వాడుకునేవే. సో ఇందులో కొంచెం ఎక్కువగా ఉండేది వాము ఒకటే కనిపిస్తుంది. బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.